ఏమిటా కొన్ని విషయాలు? మూడు విషయాలు. మొదటిగా ఈ సంఘములో ఉన్న అద్భుతమైన లక్షణం ఏమిటి? మొదటి మాట, వారు బహుశ్రమలు పొందారు, పరీక్షింపబడుతున్నారు. దేంట్లో? శ్రమలు. అయినా అత్యధికమైన సంతోషము వారికి ఉన్నది. ఇది ఒక క్రైస్తవుల్లో దేవుడు కోరుకునేది. చదువు రెండో వచనం చదువు, 8వ అధ్యాయం 2వ వచనం.
ఎలాగనగా వారు బహుశ్రమ వలన పరీక్షింపబడగా అత్యధికముగా సంతోషించిరి.
వారు బహుశ్రమ వలన పరీక్షింపబడగా అత్యధికంగా సంతోషించిరి. అది మొదటిగా మాసిదోనిలో ఉన్న సంఘానికి ఉన్న ఒక మంచి లక్షణం ఏమిటో తెలుసా? శ్రమలు రావని దేవుడు చెప్పలేదు. వారు బహు శ్రమలు పడుతున్నారు, పరీక్షింపబడుతున్నారు. ఆ పరీక్షలో కూడా, ఆ శ్రమలో కూడా అత్యధికంగా ఆనందంగా సంతోషంగా ఉండగలిగారు. ఎలా కుదిరింది? ఎలా కుదిరింది? ఎలా కుదిరించుకున్నారు వాళ్ళు? శ్రమలో హ్యాపీగా ఎలా ఉన్నారు? కష్టములో సంతోషంగా ఎలా ఉన్నారు? కన్నీళ్ళ మధ్య ఉన్నప్పటికీ కూడా ముఖములో చిరునవ్వు కనిపిస్తుంది. ఎలా కుదిరింది? క్రైస్తవుడు అంటే శ్రమ వచ్చినప్పుడు ఏడవటం, ఆనందం వచ్చినప్పుడు నవ్వటం కాదు. ఒక క్రైస్తవుడు, ఒక క్రీస్తుని నమ్ముకున్నవాడు, నమ్మి బాప్తీసం పొందినవాడు ఎలా ఉంటాడంటే ఎప్పుడు కూడా ఆనందంగానే ఉంటాడు. ఒక మాట చదివిస్తాను మీకు. కొరింథీ రాసిన రెండో పత్రిక 7వ అధ్యాయం 5వ వచనం చదువు. 5వ వచనం.
మేము మాసిదోనియకు వచ్చినప్పుడును మా శరీరము ఏమాత్రమును విశ్రాంతి పొందలేదు.
వచ్చినప్పుడు మా శరీరము ఏమాత్రమును విశ్రాంతి పొందలేదు.
ఎటుపోయినను మాకు శ్రమయే కలిగెను.
ఎటు పోయినా, అదుగో పౌలు అంటున్నాడు, ఎటు వెళ్ళినా శ్రమే. ఏ సేవ చేసేవాడు కదా, ఎప్పుడు చూసినా దేవుడు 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 అంటాడు, ఎప్పుడు చూసినా మందిరం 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 అంటాడు, ఉపవాసాలు అంటాడు, భక్తి అంటాడు, దేవుడు లేకుండా బతకలేనంటాడు. అలాంటి పౌలకు ఏమంటున్నాడు వినండి, ఎటువైపుకు వెళ్ళినా శ్రమలే, అరే ఏ పక్కకు వెళ్ళినా కష్టాలే. అయినా అక్కడ ఒక ఆయన వస్తాడు తెలుసా? ఆ భాగంలో తీతు అనే ఆయన ఎంటర్ అవుతాడు ఆ సేవకుల దగ్గరికి. తీతు అనే కుర్రవాడు ఎప్పుడైతే వచ్చాడో ఈ శ్రమలో ఉన్నవారు ఆదరించబడ్డారట.
ఓదార్పు పొందారట. ఏమండి, శ్రమలు నష్టాలు కష్టాలు వచ్చినప్పుడు ఎవరైనా ఎంటర్ కావాలి. ఎవరో ఒకరు వస్తారు మన దగ్గరికి, ఓదార్చడానికో, ధైర్యం చెప్పడానికో, లేక హెల్ప్ చేయటానికో, సహాయపడటానికో, సహకరించడానికో, భుజం తట్టి నేనున్నాను తమ్ముడు భయపడద్దు, చెల్లి భయపడద్దని ఎవరొకరు వస్తారు. ఎవరినొకరిని పంపిస్తాడు. తీతు వలన మేము ఆదరింపబడి కిందకి వెళ్ళే వరకు, తీతు వచ్చిన తర్వాత దుఃఖం ఏమైపోయిందో, కష్టం ఏమైపోయిందో, వేదన ఏమైపోయిందో, శ్రమలు ఏమైపోయాయో కింద భాగం చదవండి. సంతోషించడం మొదలుపెట్టామంటాడు, బహుగా సంతోషించామంటాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజంగా చెప్పండి, ఏడుస్తున్నప్పుడు ఎవరొకరు వచ్చారనుకోండి, ఓదార్పు దొరికి, ఎవరొకరంటే మనకు కావలసిన వారు, మనల్ని ప్రేమించే వాళ్ళు, ఏమంటే మనకు సంబంధించిన వారు. ఇప్పుడు ఏదైనా సంఘటన ఇంట్లో భర్త భార్య ఆ కుటుంబంలో కొడుకో కూతురు చనిపోయినప్పుడు ఏడుస్తూ ఉంటారు. ఏడుస్తూ ఉన్నప్పుడు దూరం నుంచి బంధువులు వస్తారు. వాళ్ళు ఇల్లు మన అక్కడికి వచ్చినప్పుడు అందరి దగ్గరికి వెళ్ళి ఆ భార్య వాటేసుకోదు, అందరి దగ్గరికి వెళ్ళి ఆ భర్త కవిగిలించుకొని ఏడవడు. ఎవరో ఒకరు ఉంటారు ఏంటి, అన్నయ్యో తమ్ముడో అక్కో చెల్లో వదినో కూతురు, ఎవరొకరు ఆత్మీయ ప్రేమ కలిగిన వాళ్ళు ఉంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని అలాగనే హత్తుకొని అన్నయ్య ఇలా జరిగిందని ఏడుస్తుంది ఆ చెల్లి. అందరి దగ్గర ఏడవరు, అందరి దగ్గర అలా ప్రవర్తించరు. ఎవరో ఒకరు ఉంటారు మనల్ని ప్రేమించే వాళ్ళు. వాళ్ళ రాకతో మన కన్నీళ్ళు మాయమైపోతాయి. తెలుసా మీకు? ఏమ్మా అర్థమవుతుందా? ఆ సమస్యలో మనం ఉన్నాము. ఆ సమస్యలప్పుడు ఎవరో ఒకరు వస్తారు. సమస్య పెంచేవాళ్ళు కాదు. సమస్యను ఉదాహరణ ఇస్సాకు, శారా చచ్చిపోయింది అప్పటికే, అంటే అమ్మగారు తల్లి చచ్చిపోయింది. అబ్రహాం భార్య శారమ్మ చనిపోయింది. శారమ్మ చనిపోయి చాలా దుఃఖంలో ఉన్నాడు కొడుకు. కొడుకు ముసలితనంలో పుట్టినవాడు, అమ్మ ప్రేమను పొందుకున్నవాడు. అలాంటి అమ్మ ఇప్పుడు లేదు. అలాంటి అమ్మ ఇక కనిపించదు. ప్రేమగా పెంచి అల్లారు ముద్దుగా పెంచిన తల్లి ఇక లేదు. ఆ దుఃఖంలో ఉన్నప్పుడు ఆ ఇంటికి ఒకరు వచ్చారు. ఎవరు? ఆ ఇంటికి ఒకరు వచ్చారు. ఏడుస్తూ ఉన్నాడు, బాధపడతా ఉన్నాడు. కూర్చుంటే అమ్మే గుర్తొస్తుంది, పొలానికి వెళ్తే అమ్మే గుర్తొస్తుంది, ఏమంటే గొర్రెల దగ్గరికి వెళ్తే అమ్మే గుర్తొస్తుంది. ఎంతసేపు ఉన్న అమ్మ జ్ఞాపకాలతో బతుకుతున్నాడు. ఈలోపు ఏడుపు దుఃఖము అతను అతలాకుతలం చేస్తున్నాయి. ఈలోపు ఒకరు వచ్చారు. ఎవరోళ్ళు? ఎవరై ఉంటారు? ఎలియాజర్ వెళ్ళి రెబెకాను తీసుకొని వచ్చాడండి. ఎలియాజర్ వెళ్ళి రెబెకాను తీసుకొని వచ్చాడు. రెబెకా ఎవరు? ఇస్సాకును పెళ్లి చేసుకోవడానికి వచ్చింది, లాబాను చెల్లెలు. ఈమె ఎప్పుడైతే ఎంట్రీ ఇచ్చిందో, ఎప్పుడైతే అడుగు పెట్టిందో, చదవండి బాగుంటాయి, ఆది కాండం 24:67.
24:67.
ఇస్సాకు తల్లి అయిన శారా గుడారములోనికి ఆమెను తీసుకుని పోయెను.
పోయెను.
అట్లు అతడు రిబ్కాను పరిగ్రహింపగా ఆమె అతనికి భార్య ఆయెను.
అట్లు భార్య అయింది.
అతడు ఆమెను ప్రేమించెను.
అతడు ఆమెను ప్రేమించెను.
అప్పుడు ఇస్సాకు తన తల్లి విషయమై దుఃఖ నివారణ పొందెను.
అప్పుడు ఇస్సాకు తన తల్లి విషయమై దుఃఖం ఏమైపోయింది, ఏడుపు ఏమైపోయింది, కన్నీళ్ళు ఏమైపోయినాయి, వేదన ఏమైపోయింది, కష్టము ఏమైపోయింది? ఆ అమ్మాయి రాకతో అండి, ఆ అమ్మాయి ఎప్పుడైతే అడుగు పెట్టిందో అబ్బా మనోడికి ఎక్కడ లేని సంతోషం దొరికి. అవును, ఆ కొడుకు పుట్టడం వల్ల, ఆ కూతురు పుట్టడం వల్ల, ఆ కోడలు రావటం వల్ల ఏమండి ఆ ఇంటికి వెలుగు వస్తుంది. కొంతమంది అడుగు పెడతారు మా తల్లులు, నా కొంప కొల్లేరైపోద్ది, ఆ ఇల్లు నాశనమే. అడుగు పెట్టడం ఆలస్యం. మీకు తెలుసా తెలియదా? నయోమి రూతును ఓర్పనిద్దరిని తెచ్చింది. వాళ్ళు అడుగు పెట్టారు మా తల్లులు, అంటే దెబ్బ చచ్చిపోయారు కొడుకులు ఇద్దరు, అండి భర్త కూడా చచ్చిపోయారు. అవునదంతా పో అంటే కొంతమంది ఏదంటారుగా, బిడ్డొచ్చినాలా గొడ్డొచ్చినాలా. కొంతమంది అడుగు, మా కోడలు వచ్చిందండి, కలిసి వచ్చింది, నాకు కూతురు పుట్టిందండి, అదృష్టం తేనె పట్టుకున్నట్టు పట్టుకుందండి అంటుంటారు. ఇదే ఎప్పుడు అంటే ఆ ఏడుపు, ఆ కన్నీళ్ళు, ఆ సమస్య, ఆ వేదనతో ఎవరొకరు ఎంటర్ కావాలి, ఎవరొకరు రావాలి మన జీవితంలో. ఆ జీవితంలోకి వస్తే కష్టాలన్నీ మాయమైపోతాయండి, కన్నీళ్ళన్నీ మాయమైపోతాయండి, బాధలన్నీ తొలగిపోతాయండి. అందుకేగా యేసు ప్రభు పౌలు గారు అంటాడు 4వ అధ్యాయం ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో 4వ వచనంలో, ఆనందించండి, మరలా చెప్తున్నాను ఆనందించండి, మీ సహనము సకల ప్రజలకు తెలియాలి. మీరెంత ఓర్పు కలిగిన వాళ్ళు, ఇన్ని కష్టాల్లో ఎలా నిలబడ్డారో, ఇన్ని సమస్యలను ఎలా మీరు నిలిచి ఉన్నారో, ఇంత శోధనలు ఎలా జయించగలిగారో మీకు కాదు తెలియాలి, సకల ప్రజలు తెలుసుకోవాలి. యోబు దగ్గరికి వచ్చి అన్న వాళ్ళ అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముళ్ళు అయిన వాళ్ళు వచ్చి అడిగారు, ఎలా భరించావు, అసలు ఎలా ఓర్చుకున్నావు అన్నారా లేదా? 42వ అధ్యాయంలో అసలు ఎలా ఈ కష్టాన్ని, అరే పిల్లలు 10 మంది చచ్చిపోయారు, గుండె పగిలి చచ్చిపోవాల్సిన ఎలా బతికావు నువ్వు, ఆస్తి అంతా పోయింది ఎలా తట్టుకున్నావు నువ్వు, ఆరోగ్యం అంతా పోయింది ఎలా భరించావు నువ్వు, భార్య వచ్చి పిడుగు లాంటి వార్త వేసింది చచ్చిపోమంటుంది, ఎలా తట్టుకోగలిగావు నువ్వు? తెలియాలి మన సహనము. శ్రమ రాగానే కృంగిపోవటము, కష్టము రాగానే ఏడవటము, శోధన రాగానే పడిపోవటం కాదు క్రైస్తవుడిది. అది క్రైస్తవ్యము కానే కాదు. క్రైస్తవం అంటే ఎలా ఉంటుందో చెప్పమంటావా? హబక్కూకు గ్రంథానికి వెళ్ళండి, క్రైస్తవం అంటే ఎలా ఉంటుందో చెప్తాను మీకు. 3వ అధ్యాయం 17వ వచనం, 3వ అధ్యాయం 17వ వచనం.
అబ్బక్కు.
అంజూరపు చెట్లు పూయకుండినను,
అంజూరపు చెట్లు పూయకుండెను, ద్రాక్ష చెట్లు ఫలించకపోయినా,
ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలీవ చెట్లు కాపులేకయుండినను, చేనిలోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను,
ఒలివ చెట్లు కాపు లేకపోయినా, చేనిలో పైరు పంటకు రాకపోయినా, గొర్రెలన్నీ దొడ్లోంచి ఎవరైనా ఎత్తుకొని పోయినా
సాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవా యందు ఆనందించెదను,
లేకపోయినా, నేను యెహోవా యందు ఆనందించెదను.
ఆనందించెదను. నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను.
అది సంతోషం. అది ఒక క్రైస్తవుడికి ఉండాల్సింది. అమ్మా అర్థమవుతుందా నాన్న? అర్థమవుతుందా? మీ అందరికి అర్థమవుతుందా? అప్పులు ఉన్నాయని ఏడుస్తూ కూర్చోకూడదు. రోగం వచ్చిందని ఏడుస్తా బతకూడదు. సమస్య వచ్చిందని ఇక అక్కడే కృంగిపోవడానికి వీల్లేదు. ఇక నేను తేరుకోలేను, నా వల్ల కాదని డిప్రెషన్లో పడిపోవడానికి వీల్లేదు. లేవాలి. క్రైస్తవుడు తిన్నా తినకపోయినా, ఉన్నా లేకపోయినా, వచ్చినా రాకపోయినా ఏంటి ఉద్యోగం ఏమండి, ఏమి జరిగినా కూడా యెహోవాను బట్టి ఆనందించాలి, యెహోవాను బట్టి సంతోషించాలి. గొర్రెలు లేకపోయినా, శాలలో పశువులు లేకపోయినా, పంట పొలము రాకపోయినా, ఫలములు కనిపించకపోయినా, ఇది కానీ ఇదేమిటో ఈ రోజున మనిషికి ఉన్న ఒక భయంకరమైనటువంటి బలహీనత ఏంటంటే, శ్రమ వచ్చిందంటే దేవుణ్ణి వదిలిపెట్టడం, కష్టం వచ్చిందంటే దేవుడు ఏం చేశాడని దేవుణ్ణి నిందించటం, ఉద్యోగం రాకపోతే దేవుడు ఏం చేస్తున్నాడు అని మాట్లాడటం, ఆరోగ్యం కుదుట పడకపోతే దేవుడు ఉన్నాడా? అర్థమైందా? దేవుడు ఉన్నాడా లేడా? ఇది క్రైస్తవుల్లో ఉండాల్సిన అసలు లక్షణం కాదండి. ఇది ఆరోగ్యం పోయింది, దేవునికి స్తోత్రము కలుగును గాక, యెహోవా ఇచ్చెను యోబులాగా అనలేకపోతున్నారు ఈరోజు మనుషులు. సమస్య వచ్చి పడింది, ఎలా పరిష్కారం అవుతుందో దేవునికి అప్పగిస్తే బాగుంటుందేమో. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఇదిగో వారు బహుశ్రమలో ఉన్నారు, పరీక్షింపబడుతున్నారు, కానీ వాళ్ళు ఎలా ఉన్నారు? అత్యధికంగా సంతోషించిన సంఘమే మాసిదోని సంఘము. అది సంఘం ఉండాల్సిందే. ఈ భాగంలో ఇంకొక మాట చూపించి రెండో మాటకి వెళ్ళిపోదాం. 37వ కీర్తన 4వ వచనం చూడండి. 37వ కీర్తన 4వ వచనం, 37:4.
యెహోవాను బట్టి సంతోషించుము,
యెహోవాను బట్టి సంతోషించుము.
ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును.
అది నువ్వు ఎప్పుడు ఏడు ముఖం వేసుకొని మీకు చాలాసార్లు చెప్పాను. ఒక ఆవిడ బస్సులో కూర్చొని లేకపోతే ఎక్కడో కూర్చొని ఉంటే ఆ పక్కనే ఉన్న ఆవిడ అడిగిందంట, మీరు క్రైస్తవులా అని. అబ్బా, ఎలా కనిపెట్టావు నన్ను అన్నదంట. ఎలా కనిపెట్టావా? క్రైస్తవులే కదా, గాలిలో చూస్తా లోపల లోపల ఏదో మాట్లాడుకుంటుంటారు, ఏదో లోకంలో ఉంటారు, ఏ లోకంలో ఏదో లోకంలో ఉంటారు, వాళ్ళు మా లోకంలో ఉండరు, క్రైస్తవులు మాకు తెలుసు అని. అంటే అర్థమైంది అంటే నువ్వేదో లోకంలో ఏదో పోగొట్టుకొని దివాలు తీసిపోయి ఆస్తులన్నీ అన్నీ పోగొట్టుకొని తల ఇది కాదు క్రైస్తవుడు. ఎప్పుడు ముఖంలో నవ్వు, ఆనందం. అసలు నువ్వు కనిపించడానికి లేదు అప్పుల్లో ఉన్నావని ఎదుటివారికి అసలు ఎవరికి తెలియకూడదు నీకు ఒక సమస్య ఉందని. ఇంట్లో ఉన్న నీ భార్యకు కూడా అర్థం కాకూడదు నువ్వేదో ఒక దానితో బాధపడుతున్నావు. ఏదో ఒక దానితో అంటే మళ్ళీ ఏదో విధంగా మీరు వెళ్ళారు అంటే ఏదో ఒక సమస్య. ఆ భార్యకు కూడా అర్థం కాకూడదు. ఎప్పుడు ఆ భర్త ముఖంలో నవ్వు, ఆ భార్య ముఖంలో నవ్వు కానీ ఇది ఒక క్రైస్తవులకు ఉండాల్సిన లక్షణం. కానీ ఏందో ఏడు ముఖాలు వేసుకొని ఏడుస్తా ప్రార్థనకు రావటం. ఏమండి, బైబిల్లో ఏముంది, కీర్తనలో ఏముంది? మీరు సంతోషంగా సంతోషంగా 100వ కీర్తనలో మీరు దేవుని మందిరానికి వచ్చేటప్పుడు ఎలా రావాలి? ఉత్సాహంగా. అమ్మా, 100వ కీర్తనలు ఉన్నాయిగా మాటలన్నీ. యెహోవాను బట్టి సంతోషించండి, అప్పుడు మీ హృదయ వాంఛలన్నీ తీర్చబడతాయి. వాంఛ అంటే కోరిక, కోరిక. అప్పుడు నీ కోరిక ఏమిటి ఎస్తేరో? నీ కోరిక ఏమిటి? రాజు అడిగాడుగా, నీ మనవేంటి, ఏం కావాలి నీకు చెప్పు. అది నువ్వు సంతోషంగా ఉండు. ఆ రోజు మాసిదోని సంఘంలో ఉన్న ఒక అద్భుతమైన లక్షణం ఏంటో తెలుసా? బహుశ్రమలు, పరీక్షింపబడుతున్నారు. పరీక్ష అంటే తెలుసా మీకు? పరీక్ష అంటే తెలుసా మీకు? ఇందాక మా సాత్విక్ గాడు డిస్టిక్ లెవెల్లో పరీక్ష రాసి వచ్చాడు ఈరోజు. ఏ లెవెల్లో? మరి మహారాజు మరి గెలుస్తాడు, ఓడిపోతాడు. వాడు సెలెక్ట్ అయ్యాడంట డిస్టిక్ లెవెల్లో మున్సిపల్ హై స్కూల్కి వెళ్ళి పరీక్ష రాసి వచ్చాడు. అంతా ఒక హాఫ్ అన్ అవరే. ఏమండి, పరీక్ష అంటే గెలవాలా లేదనేది నీ చేతుల్లోనుంది. ఎగ్జామ్ నీ విశ్వాసాన్ని పరీక్షిస్తాడు దేవుడు. దానికి శ్రమలు, దానికి శోధనలు, దానికి కష్టాలు అనే పేర్లు ఉన్నాయి. అవి వచ్చినప్పుడు నిలబడాలి అంటే నువ్వు సంతోషంగా ఉండు, నా దేవుడు ఉన్నాడని ఆయన్ను బట్టి ఆనందంగా ఉండు. ఆనందించండి, మరలా చెప్తున్నాను, ప్రభువునందు ఆనందించండి. అప్పుడు మీ హృదయ వాంఛలన్నీ తీర్చబడతాయి. నెంబర్ 2, రెండోది మాసిదోనిలో ఉన్న ఒక అద్భుతమైన రెండో లక్షణం ఏమిటో తెలుసా మీకు? ఏమిటి ఆ లక్షణం అంటే, వారు నిరుపేదలే కానీ దాతృత్వం బహుగా విస్తరించిన రాయబడి. చదవండి రెండో కొరింథీ రాసిన పత్రిక 8వ అధ్యాయము 2, 3, 4 వచనాలు.
మరియు వారు నిరుపేదలైనను వారి దాతృత్వము
మరియు వారు నిరుపేదలైనను వారి దాతృత్వము బహుగా విస్తరించెను.
వారి దాతృత్వము బహుగా విస్తరించెను. ఈ కృప విషయములోను పరిశుద్ధుల కొరకైన పరిచర్యలో పాలు పొందు విషయములోను మనఃపూర్వకముగా మమ్మను వేడుకొనుచు వారు తమ సామర్థ్యము కొలదియేగాక
ఈ కృప విషయములోను వారు తమ సామర్థ్యం కొలదేగాక
సామర్థ్యము కంటే ఎక్కువగాను
సామర్థ్యము కంటే ఎక్కువగాను తమంతట తామే ఇచ్చిరనియు.
తమంతట తామే ఇచ్చిరని మీకు సాక్ష్యమిచ్చుచున్నాను.
అబ్బా, ఏమి సంఘమండి ఇది అసలు! ఎలాంటి సంఘమండి ఇది? ఉందా ఈ రోజున ఇలాంటి సంఘాలు ఉన్నాయా?